తెలంగాణకు నీరాజనం గేయం రచన మరిపెడ శ్రీనివాసరావు గారు. జయ జయ హే తెలంగాణ జననీ, నీకిదే మా నీరాజనం, నీకిదే మా నీరాజనం. జయ జయ హే తెలంగాణ జననీ, నీకిదే మా నీరాజనం, నీకిదే మా నీరాజనం. అమరవీరుల త్యాగ ఫలం స్వాతంత్ర రాష్ట్ర అవతరణం, అమరవీరుల త్యాగ ఫలం స్వాతంత్ర రాష్ట్ర అవతరణం. గోదావరి కృష్ణ నీరంతా మా పాలిటి అమృత జలం, అమరులైన వీరులకు నీకిదే మా తర్పణం. గోదావరి కృష్ణ నీరంతా మా పాలిటి అమృత జలం, అమరులైన వీరులకు నీకిదే మా తర్పణం. జయ జయ హే తెలంగాణ జననీ, నీకిదే మా నీరాజనం, నీకిదే మా నీరాజనం. ఏళ్లకేళ్ళు పోరాడితే వచ్చింది నీ బంధనాలు తెంచింది, ఏళ్లకేళ్ళు పోరాడితే వచ్చింది నీ బంధనాలు తెంచింది. సింగరేణి మెరిసింది వెలుగులెన్నో తెచ్చింది, సింగరేణి మెరిసింది వెలుగులెన్నో తెచ్చింది, వెలుగులెన్నో తెచ్చింది. జయ జయ హే తెలంగాణ జననీ, నీకిదే మా నీరాజనం, నీకిదే మా నీరాజనం.
చార్మినారులను చూసి దునియానే మురిసింది, చార్మినారులను చూసి దునియానే మురిసింది. కులమతాలకతీతంగా జనజీవనమే సాగుతోంది, కులమతాలకతీతంగా జనజీవనమే సాగుతోంది. చార్మినారులను చూసి దునియానే మురిసింది, కులమతాలకతీతంగా జనజీవనమే సాగుతోంది. జై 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 తెలుగు రాష్ట్రమాతకు జయ జయలు పలుకుతున్నది. జై జై తెలుగు రాష్ట్రమాతకు జయ జయలు పలుకుతున్నది. నీకిదే మా నీరాజనం, జయ జయ హే తెలంగాణ జననీ, నీకిదే మా నీరాజనం, నీకిదే మా నీరాజనం, నీకిదే మా నీరాజనం. జై తెలంగాణ. గానం శ్రీ పులిజాల గిరిధర్రావు.
అమ్మ గర్భము నుండి మంచి గేయం రాశారు శ్రీ శ్రీనివాసరావు గారు మరిపెడ నుంచి. పాటరూపకంగా మార్చి గానం చేస్తున్నది పి శ్యామాచారి ఉపాధ్యాయుడు, గుర్రంపల్లి. అమ్మ గర్భము నుండి ఆడుతూ పాడుతూ ఈలపైకి నే వచ్చినాను. అమ్మ గర్భము నుండి ఆడుతూ పాడుతూ ఈలపైకి నే వచ్చినాను. వచ్చినప్పుడు నా వెంట ఏమీ తీసుకొని రాలేదు. నా కాయములో శ్వాస ఆగిపోగానే నా వెంట ఏమీ తీసుకొని పోలేను. నా కాయములో శ్వాస ఆగిపోగానే నా వెంట ఏమీ తీసుకొని పోలేను. అమ్మ గర్భము నుండి ఆడుతూ పాడుతూ ఈలపైకి నే వచ్చినాను. ఈ లోకం నుండి నే వచ్చాను. ఏ లోకం నుండి నే వచ్చాను, మళ్ళీ నేను ఏ లోకానికి వెళతానో ఎవరికి చెప్పగా లేను. అమ్మ గర్భము నుండి ఆడుతూ పాడుతూ ఈలపైకి నే వచ్చినాను. నా ఊపిరి ఉన్నంత వరకు, నా చూపు ఉన్నంత వరకు బంధుమిత్రులందరినీ నే గుర్తించగలను. బంధుమిత్రులందరినీ నే గుర్తించగలను. నా శ్వాస ఆగిపోగానే, నా శ్వాస ఆగిపోగానే మీరెవరో నేనెవరో తెలియకనే పోతాను. అమ్మ గర్భము నుండి ఆడుతూ పాడుతూ ఈలపైకి నే వచ్చినాను. వచ్చినప్పుడు నా వెంట ఏమీ తీసుకుని రాలేదో. నా శ్వాస ఆగిపోగానే అమ్మ ఎవరో నాన్న ఎవరో, అమ్మ ఎవరో నాన్న ఎవరో అన్నీ మరచిపోతాను. నాది అనుకున్న నా కాయాన్ని ఇక్కడే వదిలి పరలోకానికి పయనమైపోతాను. అమ్మ గర్భము నుండి ఆడుతూ పాడుతూ ఈలపైకి నే వచ్చినాను. ఆశపడి మోజుపడి నేను కూడబెట్టినదంతా, ఆశపడి మోజుపడి నేను కూడబెట్టినదంతా నేనే తింటానని అనుకున్నాను. కానీ నా శ్వాస ఆగిపోయిన పిదప, కానీ నా శ్వాస ఆగిపోయిన పిదప ఎవరెవరో తింటారో, ఎంతమంది కొట్టుకుంటారో, నేనైతే చూడంగా లేను. అమ్మ గర్భము నుండి ఆడుతూ పాడుతూ ఈ ఇలపైకి నే వచ్చినాను. ధన్యవాదాలు.
నీరాజనం గేయం ఎం శ్రీనివాసరావు గారు. దేశం కోసం అమరులైన సైనికులారా, ఓ వీర సైనికులారా, మీకిదే మా నీరాజనం, మీకిదే మా నీరాజనం. దేశం కోసం అమరులైన సైనికులారా, ఓ వీర సైనికులారా, మీకిదే మా నీరాజనం, మీకిదే మా నీరాజనం.
శత్రు సైనిక శిబిరాలను తునాతున కలగజేయ సరిహద్దు నుండి పిలుపురాగా హుటాహుటిన సరిహద్దు చేరి దేశం కోసం అమరులైన సైనికులారా, ఓ వీర సైనికులారా, మీకిదే మా నీరాజనం, మీకిదే మా నీరాజనం. వెనుక ముందు చూడకుండా శత్రువులను చీల్చి చెండాడుచు వెళ్ళి, వెనుక ముందు చూడకుండా శత్రువులను చీల్చి చెండాడుచు వెళ్ళి, వందే మాతరమని పిక్కటిల్లని నదిల్చి, వందే మాతరం అని పిక్కటిల్లని నదిల్చి, శత్రువుల గుండెలనెన్నిటినో చీల్చి చీల్చి అమరులైన ఓ సైనికులారా, మీకిదే మా నీరాజనం, మీకిదే మా నీరాజనం. పగలు రేయి మరచిపోయి ఎండవానలను లెక్కసేయకనే, పగలు రేయి మరచిపోయి ఎండవానలను లెక్కసేయకనే, దివి నుండి భువికి రై రైమంటూ తీసుకువచ్చే, దివి నుండి భువికి రై రైమంటూ దూసుకొచ్చే బాంబులకు ఎదురొడ్డి నిలిచి, దేశం కోసమే నా దేహమంటూ బందూకు చేతబట్టి పోరాడుతూ పోరాడుతూ దేశం కోసం అమరులైన సైనికులారా, మీకిదే మా నీరాజనం, మీకిదే మా నీరాజనం, మీకిదే మా నీరాజనం.